good evening and good news is that we have bagged our first big project as a project manager i'm very happy about this gautam and anu are going to be leading this project so let's wish gautam and anu that together take this project to a very successful one and let's enjoy this party. Saying, mm -hmm. Cheers! Oh, cheers. Yeah. Hey, hi, Gautam. So cute, Kada. జాయిన్ అయినప్పటి నుంచి ట్రై చేస్తున్నా భయ్యా అసలు ఛాన్స్ ఇవ్వలేదు ఇప్పటివరకు ఒక్కడంటే ఒక్కడు కూడా కాఫీ కూడా తీసుకెళ్ళకపోయాడు నేను ఎలాగైనా కన్విన్స్ చేసి ఈ నైట్ తన్ని డేట్ కి తీసుకెళ్ళిపోతాను ఎట్టి పరిస్థితిలో ఈరోజు వదిలేదే లేదు దీన్ని నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో అక్కడ మన ఉండాలి మీ నీకోసమే ప్యారిస్ నుంచి మంచి గిఫ్ట్ తీసుకొచ్చాను ఇట్ ఇదే హోటల్లో డమ్మీ పేర్లతో రూమ్ బుక్ చేస్తా మన డీటెయిల్స్ కూడా ఎవరికి తెలీదు ఇప్పుడు ఇదే ట్రెండ్ కూడా విల్ అవుట్ అ గుడ్ మార్నింగ్ నాకొక హెల్ప్ చేయాలి నువ్వు చెప్పు నాకు ట్రాన్స్ఫర్ కావాలి తప్పు చేసింది ఆ సామ్రాడ్గా అయితే దానికి నువ్వెందుకు వెళ్ళిపోవడం నుంచి వెళ్ళిపోవాలి వాడేమన్నా థ్రెటన్ చేస్తాడని భయపడుతున్నావా చచా అది కాదు మరి ఇంకేంటి నీ ప్రాబ్లం అసలు నీకు అర్థమవుతుందా నువ్వు చేస్తున్న ఈ ప్రాజెక్ట్ తర్వాత నీ కెరీర్ ఎలా ఉంటుందో దట్టు రెండు కంపెనీలు మర్జ్ అయిన తర్వాత దిస్ ఇస్ యువర్ ఫస్ట్ ప్రాజెక్ట్ అను రిషి మళ్ళీ నీ లైఫ్ లోకి వచ్చాడా హిస్ మూవ్ డాన్ అను అండ్ దట్ సో ఫాస్ట్ కమ్ ఆన్ షేర్ అప్ అది పాస్ట్ కానీ నన్ను చేసి చేస్తుంది నేను చేసిన తప్పు నా వెనకాలే వస్తుంది ఇక్కడి నుంచి దూరంగా పంపించి హెల్ప్ మీ అవుట్ అదర్వైజ్ నేను రిజైన్ చేయడానికి కూడా రెడీ హే ఇట్స్ ఓకే డోంట్ వరీ సరే అను నీ ఇష్టం కానీ ఈ మర్జెంట్ ప్రాసెస్లో ట్రాన్స్ఫర్ చేయడానికి నాకు అథారిటీ లేదు గౌతమ్ ఇస్ హెడ్డింగ్ దిస్ ప్రాజెక్ట్ సో హీ మస్ట్ అప్రూవ్ దిస్ డోంట్ వరీ తనతో నేను మాట్లాడతాను వై ఈ సో నువ్వు వాడిని ఫేస్ చేయలేక దూరంగా పారిపోవాలనుకుంటున్నా తను నిన్నేమన్నా ఇబ్బంది పెడుతున్నాడా లేదు వాడు నీలో అనూనే చూస్తున్నప్పుడు నువ్వు వాడిలో రిషిని ఎందుకు చూస్తున్నా నువ్వు కూడా వాడిలా నార్మల్గా బిహేవ్ వాడు నీతో డేట్ చేసినట్టు నేను కూడా చేయినా నువ్వు అనుకున్నట్టుగా గౌతమ్ అలాంటి వాడైతే నిన్న మా డేట్ జరిగేది వాణ్ణి డేట్ కి వస్తావా అని అడిగినప్పుడు వాడు దేనికి స్ట్రగుల్ అవుతున్నాడో అప్పుడు నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థమైంది అది నీకోసమేనని మీరిద్దరూ లవ్లో ఉన్నారు మీ ఇద్దరికి ఎవరి గురించి వాళ్ళకి తెలుసు కానీ ఒకరి గురించి ఒకరికి తెలీదు ఎందుకంటే మీ ఇద్దరి మధ్య అడ్డుగా కండిషన్స్తో గోడ కట్టుకుని ఉన్నారు మీ ఇద్దరిలో ఏ ఒక్కరు రియలైజ్ అయ్యి ఒక అడుగు ముందుకేసినా ఇంకొకరు కనిపిస్తారు గౌతమ్ వల్ల స్ట్రగుల్ అవుతున్నానని తెలిసిన నాకు గౌతమ్ మీద ప్రేమ ఉంటే తెలీదా తెలీదు ఎందుకంటే నువ్వు స్ట్రగుల్ అవుతున్నది గౌతమ్ వల్ల కాదు రిషితో నీకున్న రిలేషన్షిప్ వల్ల అది నువ్వు తప్పని ఫీల్ అవుతున్నావు కాబట్టి అసలు అది తప్పే కాదు కాబట్టి నీకు తెలియకుండానే నీలో రియలైజేషన్ వచ్చింది అదే మీ నాన్నకి చెప్ప గౌతమ్ని వద్దంటున్నా కానీ గౌతమ్ లాంటి వాడు కావాలంటున్నా అను నువ్వు హైదరాబాద్ లో ఉన్న రోజులు నీ వయసు చేసిన ప్రెషర్ని నీ మనసు కంట్రోల్ చేసింది కానీ ఆ రోజు ట్రైన్ లో చూసింది టెన్త్ లో యాక్సిడెంటల్ గా ఫస్ట్ కిస్ చేసిన గౌతమ్నే అని తెలిసాకా నీ వయసు నీ తోడే తన మీద నీకున్న లవ్ ని కన్విన్స్ చేసి తనతో రొమాన్స్ చేసేలా చేసింది ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ రిలేషన్షిప్ ని నువ్వు లస్ట్ అనుకుంటున్నావు కానీ అది లవ్ దానికి దీనికి తేడా నాకు నీకు ఉన్నంత తెలియక జరిగిన పొరపాటుని తెలిసాక కూడా తప్పుగా మిగిలిపోనే గౌతమ్ నేను ప్రాజెక్ట్ పని మీద కోవా వెళ్తున్నా నేను వెళ్తే మన కంపెనీకి ప్రాజెక్ట్ వస్తుంది అదే నువ్వు వెళ్తే నీ లైఫ్ కి ఒక క్లారిటీ వస్తుంది ఇన్నాళ్ళు మీ శరీరాలు మాట్లాడుకున్నాయి ఒక్కసారి మీ మనసులు మాట్లాడుకునే అవకాశం ఇస్తే నువ్వు ఉన్న డైలమాకి సమాధానం దొరుకుతుంది అబ్బాయి ఈ వారం చూపులకు వస్తాడట ఇప్పుడే ఫోన్ వచ్చింది నీకే పనులున్నా త్వరగా తేల్చుకొని వచ్చేయి ఎనబడుతుందా అను అను